హాయ్ అండ్ నమస్తే అండి అందరికీ. సో చాలా రకాలైతే నేను డిజైన్స్ అయితే అప్లోడ్ చేశాను, మీరు చూసే ఉంటారు. సో ఇది ఇంకొక డిజైన్ అండి. దీనికి బక్రం అయితే ఏమి యూజ్ చేయకుండా చక్కగా సింపుల్గా ఎలాగైతే స్టిచ్ చేసుకోవచ్చు, ఎలా కట్ చేసుకోవాలి అనేది మనకి ఈ వీడియో అండి. సో ఇదేంటంటే back drop shape, round shape అవన్నీ మీకు తెలిసిందే కదా. సో అలా కాకుండా ఇదేంటంటే పైన రౌండ్ వస్తుంది, కిందకు వచ్చేసరికి ఇక్కడ స్ట్రైట్ వస్తుంది అనమాట. సో ఈ షేప్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. స్టిచ్ చేసిన తర్వాత ఏంటంటే పైన రౌండ్ లాగా వస్తుంది, అక్కడ థ్రెడ్స్ వస్తాయి పైన, అలాగే కిందకు వచ్చేసరికి స్ట్రైట్ వస్తుంది అనమాట. సో దీనికి బకరం లేకుండా మనం ఎలా వేసుకోవాలి, అలాగే మనం వెనకాల థ్రెడ్స్ వేస్తాం కాబట్టి ఈ కొలతలు వేస్తున్నాం. థ్రెడ్స్ కాకుండా హుక్స్ కానీ బటన్ కానీ పెట్టాలంటే వేరే కొలతలు వేస్తాం, అది వేరే ఆల్రెడీ అప్లోడ్ చేస్తారండి. ఇదైతే థ్రెడ్స్ కట్టుకునేలాగా, వెనకాల థ్రెడ్స్ కట్టుకునేలాగా. సో ఇదేంటంటే బోట్ నెక్ అయితే మనం పెట్టాం. ఫస్ట్ నార్మల్గా ఏంటంటే మనకి మొత్తం షోల్డర్ అంతా కలిపి మనకి 15 ఇంచెస్ అనమాట, 15 ఇంచులు. 15/2 అంటే 7.5 ఇంచులు. మనం బోట్ నెక్ అనుకుండా 7.5 ఇంచులు మనం పెట్టేస్తాం, కానీ బోట్ నెక్ కాదు కాబట్టి 7.5 ఇంచుల్లోంచి ఒక ఇంచు తీసేయాలి. తీసేస్తే 6.5 ఇంచులు. 6.5ని మనం నెక్కకి షోల్డర్కి కలిపి పెట్టాలి. చూడండి ఇక్కడ 7.5 నుంచి ఒకటి తీసేస్తే 6.5 వచ్చింది కదా. సో ఈ 6.5ని ఈ నెక్కకి 3, భుజానికి 3.5 నేను పెట్టాను అనమాట. నెక్కకి 3, భుజానికి 3.5 పెడితే మనకి 6.5 సరిపోయింది కదండి. సో 6.5ని పెట్టేస్తాం. సో డీప్ నెక్ లాగా మనం మామూలుగా 2.5 3 పెడితే కొంచెం అంత బాగా రాదనమాట. సో ఇలాగ మనం చేసుకుంటే చాలా నీట్గా చక్కగా వెనకాల కట్టుకున్నప్పుడు కూడా చక్కగా వస్తుంది. సో దానికి ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ ఉంచాలి. ఇక్కడ ఫస్ట్ పైనుంచి కిందకి 3 3.5 పెట్టేసిన తర్వాత ఈ పైనుంచి ఇక్కడికి 3.5 ఇంచులకి లైన్ డ్రా చేసుకొని ఇక్కడ నుంచి 3.5 అంటే నెక్ డౌన్ అనమాట. తర్వాత చంకకు వచ్చేసరికి 6.5 నార్మల్ బ్లౌజ్కి ఎలా పెట్టుకుంటాం అలాగే బోట్ నెక్లా కాదండి, నార్మల్ బ్లౌజ్కి ఎలా పెట్టుకుంటాం అలాగా. సో ఇక్కడ 3.5 పెట్టేసిన తర్వాత ఈ రౌండ్ ఇక్కడ డ్రా చేసేస్తాం. రౌండ్ డ్రా చేసేసిన తర్వాత ఇది ఒక హాఫ్ ఇంచ్ ఉంచుతాం. ఇక్కడ ఇంకేం చేయకుండా అక్కడ హాఫ్ ఇంచ్ ఉంచుతాం. ఇప్పుడు నేను చూపించింది ఒక హాఫ్ ఇంచ్ ఉంచేస్తాం. హాఫ్ ఇంచ్ ఉంచేసిన తర్వాత అప్పుడు మనం ఈ కింద మన నెక్ ఎంత అయితే ఉందో అది నేను నాదైతే 5, 5.5 ఉంటుందండి. సో నేను ఆ 5.5ని అక్కడ మార్క్ చేసేసి మీది ఎంత అయితే అంత పెట్టేసి ఇక్కడ మాత్రం పైన మనం 3 పెట్టాం కదా, ఆ 3ని ఇక్కడ కూడా కింద కూడా ఉంచుకుంటాం. మనం 3, 3.5, 4 కూడా చేయొచ్చు. సో నేనైతే 3 పెట్టానండి. సో ఈ షేప్ డ్రా చేసుకోవాలి. పైన ఇలా రౌండ్ వచ్చి అక్కడ నుంచి ఇలా స్ట్రైట్ వచ్చి స్ట్రైట్ అనమాట. అంటే ఆ షేప్ కోసం అనమాట. మనం ఏవో చాలా రకాల షేపులు చేసుకోవచ్చు. పైన రౌండ్ వచ్చి కిందకు వచ్చేసరికి స్ట్రైట్ లాగా వస్తుంది అనమాట. సో అది హోల్ ఓపెన్ చేసిన తర్వాత చాలా అయితే చాలా నీట్గా వచ్చిందండి. అయితే ఇక్కడ మనం 3 ఇంచులు కాకుండా 3.5, 4 వరకు పెట్టుకోవచ్చు, పెద్ద హోల్ కావాలి అనుకుంటే కనుక. సో నేనైతే అంత పెద్ద హోల్ నాకు అవసరం లేదని చెప్పి నేనైతే 3 ఇంచులే పెట్టానండి. ఇంకా చిన్నగా కావాలనుకుంటే 2.5 కూడా పెట్టచ్చు, కానీ మరీ చిన్నగా అనిపిస్తే అంత అందంగా అనిపించదని నేనైతే 3 అయితే పెట్టానండి. పైన 3 పెట్టాను కదా, సో అదే 3 నేను కింద కూడా పెట్టాను. సో ఇది మెయిన్ క్లాత్ అయితే ఇదండి, గోల్డ్ కలర్ అనమాట. మరీ పలుచగా ఉండదు, అలాగని మరీ దుక్కగా కూడా ఉండదు క్లాత్. సో ఇది క్లాత్కి ఏంటంటే ఫస్ట్ షేప్ పైన కంప్లీట్గా ఇంకా నేను కట్ చేసేయలేదనమాట. ఓన్లీ బ్యాక్ షేప్ని అలా తీసాను, కట్ చేసేసాను.
ఆ మధ్యలో ఇంకా ఓపెన్ చేయాలి, మధ్యలో రౌండ్ కనిపిస్తుంది కదా, రౌండ్ కాదు అది, మధ్యలో ఓపెన్ చేయాలన్నమాట. ఇంకా నేను అది ఓపెన్ చేయలేదు. సో దీనికి మనం ఏదైతే మనకి ఒరిజినల్ క్లాత్ ఉందో ఒరిజినల్ క్లాత్ ఎలాగున్నదాన్ని అలాగే పెట్టేసి, తిరగేయకుండా ఎలాగున్నదాన్ని అలాగే పెట్టేసి దాని మీద ఈ లైనింగ్ని పెట్టి ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, అక్కడ ఆ లైన్ మాత్రం అలా స్టిచ్ చేయాలి అంతవరకు. చూడండి మళ్ళీ ఇక్కడ నుంచి ఇది ఈ లైన్ మొత్తం ఓన్లీ ఏదైతే షేప్ పెట్టామో ఆ షేప్ మీద మాత్రం స్టిచ్ చేయాలి. అయితే దీనికి అల్పిన్స్ పెట్టుకోవాలండి. అల్పిన్స్ పెట్టుకుంటే మనకి అసలు టెన్షన్ ఉండదు అనమాట. తర్వాత ఇది కట్ చేసేస్తాం. అల్పిన్స్ పెట్టుకుంటే టెన్షన్ ఉండదు. కుట్టిన తర్వాత అల్పిన్స్ తీసేవచ్చు. నేను యాక్చువల్గా అల్పిన్స్ పెట్టాను కానీ నాకు ఆ వీడియో నేను తీయడం మర్చిపోయాను అనమాట. సో అందుకని అల్పిన్స్ చూపించలేకపోతున్నాను. సో చూసారు కదా ఇక్కడ కుట్టు కనిపిస్తుంది. సో అదే షేప్లో మనం కుట్టేసిన తర్వాత మధ్యలో అది ఓపెన్ చేసేస్తాను. అది ఫస్టే కూడా అదే షేప్లో కట్ చేసేసుకోవచ్చు, కానీ మనం ఎలా చేసేసుకుంటే మనం తర్వాత ఎలాగా కట్ చేసేస్తాం కదా, ప్రాబ్లం అయితే ఉండదు. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఏదైతే మెయిన్ క్లాత్ ఉందో ఆ మెయిన్ క్లాత్ ఎక్స్ట్రా మొత్తాన్ని కట్ చేసేసుకుంటాం. మరీ ఎడ్జ్లోకి కట్ చేసేట్లేదండి, నేను జస్ట్ ఒక పావు ఇంచు ఉంచేసి కట్ చేస్తున్నాను. ఎందుకంటే కొన్ని పీస్ లాంటివి వచ్చేస్తాయి కదా, సో అది ప్రాబ్లం ఏం లేకుండా అనమాట. ఒక పావు ఇంచు ఉంచినంత మాత్రం ప్రాబ్లం అయితే ఉండదు. కానీ కార్నర్స్ అయితే ఎక్కడైతే తిరుగుతాయో ఆ కార్నర్స్ దగ్గర, అలాగే రౌండ్స్ ఎక్కడైతే తిరుగుతాయో అక్కడ మనం చిన్న కటింగ్ పెట్టుకుంటే ప్రాబ్లం అయితే ఉండదు. పావు ఇంచు ఉంచినా ప్రాబ్లం అయితే ఉండదు. పలుచగా ఉన్నట్లయితే హాఫ్ ఇంచు ఉంచినా ప్రాబ్లం అయితే ఉండదు. ఎందుకంటే పీస్లో వచ్చి కూడా మరీ ఎడ్జ్లో కట్ చేస్తాం అనుకోండి, ఒకవేళ కుట్టిన తర్వాత పీస్ వచ్చింది అనుకోండి, ఇంకా మనం ఏం చేయలేం అనమాట. సో ఈ కార్నర్స్లోను అలాగే రౌండ్ ఎక్కడైతే తిరుగుతుందో ఆ రౌండ్ దగ్గర కూడా మనం జస్ట్ అక్కడక్కడ చిన్న చిన్న ఇలా కటింగ్ ఇలా పెట్టుకోవాలండి. కటింగ్ ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ లైనింగ్ క్లాత్ని తిరగేసేస్తాం. ఇంకా బకరం అయితే ఏం వేయక్కర్లేదండి. మరీ పలుచగా ఉండి చూడండి సింథటిక్ క్లాత్ ఉంటుంది కదా, దానికైతే బకరం వేసుకోవాలి ఈ షేప్ కావాలంటే. కానీ దీనికైతే ఇంక బకరం అయితే వేయక్కర్లేదు. థ్రెడ్స్ కూడా వేస్తాం కాబట్టి అసలు ప్రాబ్లమే ఉండదు. సో ఇది ఏదైతే షేప్ ఉందో మనం ఏదైతే షేప్ పెట్టామో ఆ షేప్ మళ్ళీ బయటకు వచ్చేలాగా దీన్ని మనం తిరగేస్తాం. సో ఫస్ట్ మనం ఈ షేప్ పెట్టాం కదండి, ఇక్కడ థ్రెడ్స్ కట్టుకునేడానికి ఇలాగా ఇలా షార్ప్గా వచ్చేలాగా అక్కడ నేను ఫింగర్తో లోపలికి తోస్తున్నాను. సో ఫింగర్తో అయితే కంప్లీట్గా రాదు మనకి. సో దానికోసం పెన్సిల్ కానీ పెన్ కానీ ఏదైనా అలాంటిది యూస్ చేయొచ్చు. అయితే స్క్రూ డ్రైవర్ ఎప్పుడు కూడా మనకి ఆ ర్యాక్లో ఉంటుంది కాబట్టి నేనైతే స్క్రూ డ్రైవర్ని యూస్ చేసి ఇలా ఏ షేప్లో అయినా ఎక్కడైనా సరే కార్నర్స్ ఎక్కడైనా సరే ఉంటే అవి మనం దీన్ని ఉపయోగించుకొని బయటికి ఇలా తీసేస్తే చక్కగా షేప్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇటువైపు కూడా తీసేద్దాం. సో చూడండి రెండు వైపులా వచ్చాయి కదా, షార్ప్గా వచ్చింది. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా పట్టుకొని ఆ ఎడ్జ్లో నొక్కి పెట్టి ఉండాలి కదా, డిజైన్ కరెక్ట్గా నొక్కి పెట్టి ఉన్నట్టు ఉండాలి కాబట్టి దాని మీద మళ్ళీ ఇంకో కుట్టేసుకోవాలి సేమ్ అదే షేప్ మీద. సో ఏ షేప్ అయినా సరే ఈ షేప్ దగ్గర కరెక్ట్గా రావాలి అంటే కింద మనం లైనింగ్ని పైన మెయిన్ క్లాత్, ఇప్పుడు కింద లైనింగ్ వస్తుంది కదా, కింద లైనింగ్ని కొంచెం ఇలా లాగుతూ ఉంటే కరెక్ట్గా షేప్కి వస్తుంది. చూడండి నేను చూపిస్తున్నాను, అది అలా లాగితే కరెక్ట్గా షేప్ వస్తుంది అనమాట. అంటే బయట వైపుకి మన కుట్టు వేసే దగ్గర బయటికి లైనింగ్ కనిపించకుండా. ఈ కార్నర్ దగ్గర కూడా అంతే, ఈ కార్నర్ దగ్గరకు వచ్చేసరికి ఈ క్లాత్ని మనం ఇక్కడ గట్టిగా లాగామనుకోండి, అంటే మరి చిరిగిపోయేలా కాదు, జస్ట్ లైట్గా లాగితే మనకు ఆ షేప్ కరెక్ట్గా వస్తుంది అనమాట. లైనింగ్ బయటికి కనిపించదు కుట్టు వేసే దగ్గర.
మీకు అలా పక్షులు ఈ సౌండ్స్ వినిపిస్తూనే ఉంటాయి, ఎందుకంటే మాకు గార్డెన్ అనమాట, వెనకాల పెద్ద గార్డెను. సో అందుకే అన్ని వీడియోస్లో వినిపిస్తూ ఉంటాయి, ఏవో బర్డ్స్ అలా వినిపిస్తూనే ఉంటాయి. సో మొత్తం చూసారు కదా, ఇంతవరకు అయితే స్టిచ్ చేసాను. అంతే అండి, మనకు షేప్ వచ్చేసినట్టే. ఆ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, మనకు ఆల్రెడీ ఇదైతే కుట్టేసామో ఆ కుట్టు అలా వేసి, ఇంకా దీనికి కావాలంటే పైపింగ్స్ వేసుకోవచ్చు, పోట్లీ బటన్స్ వేసుకోవచ్చు, ఏమైనా రకరకాలు వేసుకోవచ్చు. బట్ నేనైతే మాత్రం మామూలుగా సింపుల్గానే వేసాను. సో దీనికి థ్రెడ్స్ వేస్తాను తర్వాత, ఈ తర్వాత మనకి ఇక్కడ థ్రెడ్స్ వేసుకోవాలి. థ్రెడ్స్ వేసుకోవాలనుకుంటే మనం ఈ కొలత వేసాం. అలా కాకుండా ఇలా బటన్ పెట్టాలనుకోండి, బటన్ కానీ హుక్స్ కానీ పెట్టాలనుకుంటే అప్పుడు ఇక్కడ కొలతలు మారుతాయి అనమాట. అది కూడా నేను తర్వాత అప్లోడ్ చేస్తానండి. సో ఇదైతే ఇలా వచ్చిన తర్వాత దీన్ని తిరగేసేసి ఇప్పుడు మొత్తం మనం మామూలుగా లైనింగ్ మెయిన్ క్లాత్ ఎలా జాయింట్ వేసుకుంటాం అలాగే అన్ని జాయింట్లు వేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసి ఈ కింద డాట్స్ వేస్తాం కదా, డాట్స్ వేసుకొని అలాగే నడుము ముక్క వేసుకొని నార్మల్గా మిగతా బ్లౌజ్ అంతా ఎలాగైతే స్టిచ్ చేస్తాం అలా స్టిచ్ చేసేసుకోవాలి. చూసారు కదా, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. ఇంకా హెమ్మింగ్ చేయాలి, ఇది హెమ్మింగ్ అయితే ఇంకా చేయలేదండి, అంటే వీడియో కోసం నేను ముందే వీడియో తీస్తాను అనమాట, ఇంకా హెమ్మింగ్ చేయాలి. సో చూసారు కదా, చక్కగా నేనైతే సింపుల్గానే వేసాను లటకన్స్ అయితే. ఇంకా లటకన్స్ కూడా మనకి రకరకాలు వేసుకోవచ్చు. సో వేరే కలర్ మిక్స్ చేసే ఆప్షన్ లేక నాకు నేను సేమ్ కలర్ని సింపుల్గానే లట్కన్స్ వేసాను. అదే 2-3 కలర్స్ వేసుకోవాలనుకుంటే ఇంకా రకరకాల లట్కన్స్ అయితే వేసుకోవచ్చు వెనకాతల కుచ్చులు. అది కూడా నేను చాలా అయితే చాలా అప్లోడ్ చేశానండి, ఒకసారి ఎవరికైనా కావాలంటే ఒకసారి చూడండి. అలాగే నా ఛానల్ మీకు వీడియోస్ యూజ్ అవుతున్నాయి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సో దీనికి హ్యాండ్స్ అయితే ఇలా షేప్ ఇచ్చానండి నేను, స్కాలప్ డిజైన్స్ అంటారు కదా మనకి ఆ డిజైన్. దానికి కూడా అయితే బకరం అయితే పెద్దగా ప్రాబ్లం అయితే ఏమి ఉండదు, బకరం వేయక్కర్లేదు కూడా కొన్నిటికైతే. సో అది కూడా నేను అప్లోడ్ చేశాను, హ్యాండ్స్ అయితే ఎలా స్టిచ్ చేయాలి, ఎలా మెజర్ చేయాలి అనేది కూడా నేను చేశాను. ఇలాగే ఆ రౌండ్ షేప్స్ ఉన్నాయి కదా, అది చిన్నగా వస్తే ఎలా చేయాలి, పెద్దగా కావాలంటే ఎలా చేయాలి అనేది కూడా నేను అప్లోడ్ అయితే చేశానండి. ఎవరికైనా కావాలంటే చూడండి. సో ఇది ఇంకొక బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్కి ఏంటంటే చూసారు కదా బ్యాక్ సైడ్ షేప్ ఏమొచ్చిందో, సో ఇలా వచ్చింది అనమాట షేప్. ఇప్పుడు నేను ఫస్ట్ చూపించింది ఒక షేపు, సో ఇది ఇంకొక షేప్ అనమాట. సో దీనికి కూడా నేను ఎలా స్టిచ్ చేశాను ఏంటి అనేది ఇది కూడా నేనైతే అప్లోడ్ చేశానండి. ఇది కూడా హుక్స్ కాదు, థ్రెడ్స్ కట్టుకునేదే. సో దీన్ని కూడా నేను అప్లోడ్ చేశాను, ఎవరికైనా కావాలంటే కనుక ఒకసారి వాచ్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. Once again thank you.